దేశంలో ఇవాళ సంఘటిత రంగంగా ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మూతపడిపోతూ ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు మన పాలకులు. అసంఘటిత రంగంలో 100కి 90% మంది ఇవాళ అవుట్ సోర్సింగ్ పేరుతోటి, కాంట్రాక్టింగ్ పేరుతోటి వాళ్ళ కార్మికులు ఉంటే ఇవాళ చట్టబద్ధమైనటువంటి హక్కులు లేకుండా బానిసలుగా పనిచేయాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడింది. అందుకనే ప్రభుత్వం ఇవాళ అసంఘటిత కార్మికులకు కూడా ఖచ్చితమైనటువంటి చట్టబద్ధత కలిగించడం కోసం, వాళ్ళ రక్షణ కోసం ఒక చట్టం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. గతంలో పాలకులందరూ అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ చట్టం చేస్తామని హామీలు ఇస్తున్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని వదిలేస్తూ ఉన్నారు. అదేవిధంగా గతంలో రోజుకి 8 గంటల పనిదినం కోసం పోరాడి సాధించుకున్న హక్కుని ఇవాళ ఈ ప్రభుత్వాలు కాలరాసి 4 లేబర్ కోడ్ల పేరుతోటి ఈ ప్రభుత్వం కార్మికుల శ్రమని మరింత దోపిడీ చేయడానికి పెట్టుబడిదారులకు అనుకూలంగా ఇవాళ చట్టాలు చేస్తున్న పరిస్థితి కూడా మన కళ్ళ ముందుంది. ఈ 4 లేబర్ కోడ్లు కూడా ఈ మే నుంచి, ఈ ఏప్రిల్ నుంచి అమలు జరుపుతామని చెప్పి చట్టం తీసుకొచ్చామని చెప్పి పార్లమెంట్లో ఇవాళ పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ చెప్తూ ఉన్నాడు. అందుకనే భవిష్యత్తులో కార్మికులందరూ ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటం చేయకపోతే మరింత బానిసలుగా కార్మికులు పనిచేయించుకోవటానికి పెట్టుబడిదారు వర్గానికి రేపు హక్కు ఏర్పడుతుంది. అందుకని మేము ఈ మేడే సందర్భంగా పిలిపిస్తున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మికుల హక్కుల్ని ఇవాళ రక్షించడానికి గతంలో మేడే సందర్భంగా పోరాడి సాధించుకున్నటువంటి రోజుకి 8 గంటల పనిదానాన్ని మాత్రం ఖచ్చితంగా అమలు చేయమని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ